Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ని ట్యాప్ చేయండి. చంద్రకళకి శ్యామల ఇచ్చిన 30 రోజుల గడువు పూర్తవుతూ ఉంటుంది. కేవలం ఒక్కరోజు మాత్రమే ఉండడంతో చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంకా చంద్రకళ దగ్గరికి విరాట్ వస్తాడు. ఏంటి చంద్ర, డల్గా ఉన్నావు, రేపటితో 30 రోజుల గడువు తీరిపోతుందనా అని అంటాడు. అవును బావా, నిన్ను వదులుకొని ఇంట్లో నుంచి వెళ్ళడం అంటే అది నా చావే. నేను చనిపోయినప్పుడు మాత్రమే నిన్ను వదులుకుంటాను బావా. కానీ ఇప్పుడేమో పిన్నిగారు పెట్టిన కండిషన్ ప్రకారం రేపే నేను వెళ్ళిపోవాల్సి వస్తుంది అని ఏడుస్తుంది. చి పిచ్చి చంద్ర, ఇలా ఏడవటానికి నీకేమనిపించడం లేదు? ఈ విరాట్ నిన్ను వదిలేస్తాడని ఎలా అనుకుంటున్నావు? అస్సలు నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళడం అనేది జరగదు అని అనగానే, బావా నాకు తెలుసు బావా, నేనంటే నీకు ప్రేమ ఉందని, నన్ను భార్యగా నువ్వు అంగీకరించావని నాకు తెలుసు. కానీ పిన్నిగారికి మాటిచ్చావు కదా అని అంటుంది. నిజమే చంద్ర, మాట ఇచ్చాను. కానీ ఆ మాట ప్రకారం నిన్ను నేను ఎందుకు పంపించేస్తాను? పిన్ని మాటను జవదాటలేను, నిన్ను నేను వదులుకోను అని అంటాడు. మరి ఎలా బావా, పిన్నిగారి సంగతి తెలిసిందే కదా. నువ్వు కానీ తన మాట వినకపోతే మన కుటుంబంతో తెగతెంపులు చేసుకుంటుంది కదా బంధం. బంధాన్ని తెగతెంపులు చేసుకుంటే అత్తయ్య గారు తట్టుకోలేరు. అత్తయ్య గారికి తనంటే చాలా ఇష్టం అని అంటే, నిజమే చంద్ర, అత్తయ్య శ్యామల అత్తయ్య పేరుకే అత్తయ్య కానీ అమ్మలాగానే మా కుటుంబాన్ని ఎంతో చూసింది. ఈరోజు మేము ఇలా బ్రతుకుతున్నామంటే దానికి కారణం శ్యామల అత్తయ్యే అని అంటే, మరి బావా ఎలా బావా అని అంటుంది. చంద్ర, నేను చెప్పినట్టు చెయ్యు. నేను చెప్పినట్టు చేస్తే ఇక శ్యామల అత్తయ్య నిన్ను ఎప్పటికీ బయటకు పంపించదు అని చెప్పి చెవులో ఒక సీక్రెట్ చెప్తుంది. అది విన్న తర్వాత చంద్ర పక్కపక్క నవ్వుతూ సిగ్గుపడిపోతూ, చి బావా నువ్వు చిలిపి అని అంటుంది. అమ్మ మహాతల్లి, అలా చేయకపోతే నిన్ను పంపించేస్తుంది. మా అత్తయ్యని నేను ఏమీ అనలేను కూడా. చెప్పు, ఇలా చేస్తావా అని అంటే, బావా నువ్వు చెప్పినట్టే చేస్తాను, చాలా బాగుంది ఐడియా, నువ్వు పైకి కనిపించవు కానీ చాలా చిలిపి అని అంటుంది. ఇదిలా ఉండగా ఇంకో పక్కన కామాక్షి శ్యామలకి గుర్తు చేస్తుంది. శ్యామల, రోజులు దగ్గర పడ్డాయి, రేపే ఆ దరిద్రాన్ని బయటికి పంపించేసే రోజు గుర్తుందా అని అనగానే, ఎందుకు గుర్తులేదు, మా అన్నయ్యకి పరిస్థితి తెచ్చిన మనిషి నాకెందుకు గుర్తుండదు? ఆ శత్రువు ఎప్పుడెప్పుడు వెళ్ళిపోతుందా అని ఈ నెల రోజులు సరిగ్గా నాకు నిద్ర లేదు, తిండి కూడా లేదు.
చంద్రాని రేపు పంపించేస్తున్నాను కాబట్టి ప్రశాంతంగా ఉంటుంది, ఆ క్షణం కోసమే ఎదురు చూస్తున్నాను అని అనగానే బాగా ఇప్పటికీ కూడా మనసు విరిగిపోయింది శ్యామలకి. ఇక చంద్రకళని ఇంట్లో ఉంచటం ఎవ్వరి వల్ల కాదు అని అనుకుంటూ ఉంటుంది. ఇంతలోపు జగదీశ్వరి వస్తే జగదీశ్వరికి కూడా చెప్పి ఉంచుతుంది శ్యామల. చూడు జగదీశ్వరి, రేపు చంద్రకళని బయటికి పంపించేస్తున్నాము, తను కూడా ఇష్టపూర్వకంగా వెళ్ళిపోతానని ఒప్పుకుంది కదా, రేపే ఆ రోజు, పొరపాటున నువ్వు కానీ నా అన్న కూతురు అని అడ్డుకుంటావేమో అని అంటే శ్యామల అలా నేను అడ్డుకోను, తనంతట తాను వెళ్ళిపోతే నేను మాత్రం ఏమంటాను అని అంటుంది. అదే సమయానికి కిందకి వస్తాడు విరాట్. విరాట్ని చూసి, విరాట్ సిద్ధంగా ఉన్నావా అన్నిటికీ అని అంటే, దేని గురించి అత్తయ్య అని అంటే, దేని గురించి అని అడుగుతున్నావా, దేని గురించో తెలీదా, ఈ 30 రోజులు ఏం జరిగిందో నీకు గుర్తులేదా అని అంటుంది. ఓ దాని గురించి అత్తయ్య, గుర్తుంది, అన్ని విషయాలు నాకు గుర్తున్నాయి, నువ్వు అన్న మాటలు గుర్తున్నాయి, తాను అన్న మాటలు గుర్తున్నాయి, తనంతట తానుగా వెళ్ళిపోతానని చెప్పింది కదా అని అంటే, ఆ అవును, తను వెళ్ళిపోతే నువ్వు కానీ అడ్డుపడతావేమోనని ముందుగానే చెప్తున్నాను. తను వెళ్ళిపోయినప్పుడు నువ్వు అడ్డుపడి తనని వెనక్కి తీసుకొస్తే ఆ రోజే మనకి ఆఖరి రోజు అవుతుంది. మన బంధం ఆ గుమ్మం దగ్గరే తెగ తెంపులు చేసుకొని నేను వెళ్ళిపోతాను అని అనగానే అందరూ షాక్ అవుతారు. కామాక్షి మాత్రం లోపల సంతోషపడిపోతూ ఉంటుంది. ఇది నాకు కావాల్సింది. చంద్రకళ వెళ్ళిపోవడం, నా కూతురు శృతితో విరాట్కి పెళ్లి జరగడం, ఈ ఇంటి పెత్తనమంతా నా కూతురికే రావడం. పెద్ద కోడలంట పెద్ద కోడలు. ఎవరు పెద్ద కోడలు? ఆ శాలినినా? కానే కాదు, నా పని అయ్యే వరకే దాన్ని అమ్మా శాలిని అమ్మా శాలిని అని తన వెంట తిరుగుతూ ఉన్నాను. ఒక్కసారి చంద్ర వెళ్ళిపోయాక నా కూతురికి విరాట్కిచ్చి పెళ్లి చేశాక ఈ శాలినిని కూడా ఒక ఆట ఆడుకుంటాను, నా కాళ్ళ కింద పెడతాను, నా కూతురికి పని మనిషిని చేసేస్తాను అని అనుకుంటూ ఉంటుంది. ఇంకా తరువాత చంద్రకళ కూడా కిందకొస్తుంది. వీళ్ళందరూ తనను చూసి రకరకాలుగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇదే ఆఖరి రోజు, అందరితో కలిసి భోంచేయటానికి వచ్చావా? తీసుకోమ్మా తీసుకో, ఫోటోలు తీసుకో, గ్రూప్ ఫోటోలు తీసుకో, మళ్ళీ నీకు ఈ జన్మలో ఇలాంటి అదృష్టం రాదు, రేపు వెళ్ళిపోతావు కదా, రామ్మా రా, ఈ ఇంటికి అడుక్కోవడానికి వద్దు గాని, కానీ గుమ్మం అవతలే ఉంటే ఓ ముద్ద పడేస్తాము అని పిచ్చి పిచ్చిగా కామాక్షి అంటూ ఉంటే ఇక చంద్రకళ, అవును పిన్ని గారు, ఎవరికి అలాంటి పరిస్థితి వస్తుందో ఆ భగవంతుడే నిర్ణయిస్తాడు. మీరనుకుంటేనో నేననుకుంటేనో జరిగిపోవు. మీ వల్ల పాపం ఉంటే మీకొస్తుంది, నా వల్ల పాపం ఉంటే నాకొస్తుంది అని అంటుంది. నీ మాటలకేమి తక్కువ లేదు. అంటే పరిస్థితి నాకు నా కూతురికే వస్తుందనే కదా అంటుంది అని అనుకుంటూ ఉంటుంది. ఏయ్, మాటలు అనవసరం, గుర్తుంది కదా రేపు ఈ టైంకి ఏం జరుగుతుందో అని అనగానే, మాట తప్పవు కదా, మాట తప్పినా నేను ఊరుకోను అని శ్యామల అనగానే, పిన్నిగారు మాట తప్పడం మా రక్తంలోనే లేదు. ఒక్కసారి మాట ఇచ్చానంటే దాని మీదే నేను నిలబడతాను, అంతేకాని మాట తప్పను అని అంటుంది. ఇది నాకు కావాల్సింది అని చెప్పి అంటుంది. ఇక రెండవ రోజు ఎప్పుడెప్పుడవుతుందా అని ఎదురు చూస్తూ ఉంటారు. గడియారం ఎదురుగా పెట్టుకొని శాలిని, కామాక్షి, శృతి ముగ్గురు రాత్రంతా నిద్రపోకుండా లెక్క పెట్టుకుంటూ ఉంటారు. చూసావా, ఆ పెద్ద ముళ్ళు ఒకటి మీదకొచ్చింది, ఇప్పుడు రెండు మీదకొచ్చింది, ఇంకా ఉదయం 10 అవ్వటానికి ఎంతో టైం లేదు అని గడియారాన్ని ఎదురు పెట్టుకొని పిచ్చి వాళ్ళ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక నిద్ర లేకుండా తెల్లవార్లు ఎదురు చూస్తారు. ఎప్పట్లాగే ఉదయాన్నే చంద్రకళ లేచి అందరికీ కాఫీలు పెట్టి ఇస్తుంది. తనని చూసి జగదీశ్వరి కన్నీళ్లు పెట్టుకుంటుంది. ఏం చెయ్యలేని పరిస్థితి చంద్ర నాది. నువ్వు నా ఇంటి కోడలవ్వాలని నేను ఆయన ఎప్పుడూ కోరుకునే వాళ్ళం. కానీ ఆ భగవంతుడు తారుమారు చేసేశాడు, ఆయన్ని మంచానికి పరిమితం చేసేశాడు. అనుకోని పరిస్థితుల్లో మీ పెళ్లి జరగడం, ఇప్పుడేమో నిన్ను ఇంట్లో నుంచి శ్యామల పంపించేయడం, ఇదంతా ఏం జరుగుతుందో ఎలా జరుగుతుందో కూడా నాకు అర్థం కావడం లేదు. నీ మీద నాకు కోపం ఉంది, కానీ ఇంట్లో నుంచి పంపించేయాలి అన్నంత కోపం నాకు లేదు. ఏదేమైనా నా కొడుకు తాళి కట్టాడు కదా, వాడి భార్యవి, వాడు నిన్నెంతో ప్రేమించాడు, నువ్వే తన సర్వస్వం, తన జీవితం అన్నాడు, తన ప్రాణాన్ని కూడా లెక్క చేయలేదు. అలాంటి వాడిని వదిలి నువ్వు వెళ్ళిపోతావంటే నాకే బాధగా ఉంది. కానీ ఏం చేస్తామో, నువ్వు కూడా మాటిచ్చావు కదా అని మనసులోనే తల్లడిల్లిపోతూ ఉంటే చంద్రకళ తన బాధని అర్థం చేసుకొని, అత్తయ్య మీరు నా కోసమే ఆలోచిస్తున్నారని నాకు తెలుసత్తయ్య, మిమ్మల్ని వదిలి నేనెక్కడికి వెళ్ళిపోతాను? ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించే విరాట్ బావ నా పక్కన ఉండగా నేనెక్కడికి వెళ్ళిపోతాను? ఇది నా ఇల్లు, చచ్చేదాకా ఇక్కడే ఉంటాను, ఎక్కడికి వెళ్ళనత్తయ్య. కానీ ఇంకొంచెం సేపట్లో ఏం జరుగుతుందో మీరే చూస్తారు, మీరే సంతోషపడతారు అని అనుకుంటూ ఉంటుంది. ఇంకా తర్వాత టైం అయింది కదా అని అందరూ వచ్చేస్తారు.
శ్యామలని రెచ్చగొడుతూ ఉంటుంది కామాక్షి. చూడు టైం అయింది, ఇంకెందుకు ఆలస్యం, పొమ్మని చెప్పు. బ్యాగ్ ఏంటి ఇంకా లేదు, బ్యాగ్ ఏమీ సర్దుకోలేదా అని అంటుంది. ఇక శాలిని, ఏం బ్యాగు, వచ్చినప్పుడు ఒంటి మీద బట్టలతోనే వచ్చింది, ఇక్కడి నుంచి అలాగే వెళ్ళాలి. ఇక్కడ డబ్బులు పెట్టి కొనుక్కున్న బట్టలు బంగారం అన్నీ ఇక్కడే వదిలేసి వెళ్ళాలి. కట్టుబట్టలతో వచ్చింది, కట్టుబట్టలతోనే వెళ్ళిపోవాలి అని అనగానే చంద్రకళ, చూడండి నాకు వీటి మీద వ్యామోహం లేదు, ఆశ అంతకంటే లేదు. నాకు మన వాళ్ళ మీదే ప్రేమ తప్ప ఇలాంటి హంగులు ఆర్భాటాలు డబ్బులు దస్కాలు వీటి మీద నాకు ఏమాత్రం వ్యామోహం లేదు. వాటి మీద వ్యామోహం మీలాంటి వాళ్ళకి అని అంటుంది. ఈ మాటలకేం తక్కువ లేదులే కానీ నడమ్మా నడు అని అంటారు. సరే అని చెప్పి ఒక అడుగు ముందుకు వేయబోతూ ఉండగా ఇంతలోపు వామిటింగ్ వస్తుంది చంద్రకళకి. ఒక్కసారి వాంతులు అవుతూ ఉంటాయి, ఒకదాని తర్వాత మరొకటి, ఇలా 3 వాంతులు అవుతూ ఉండగా అందరూ షాక్ అయిపోతారు. శ్యామల కూడా షాక్ అయిపోతుంది. ఏంట్రా విరాట్, ఇదేంటి తనకి వామిటింగ్స్ అవుతున్నాయేంటి, ఏమైనా పడని ఆహారం తీసుకుందా అని అంటే, అది అత్తయ్య అది అంటూ సిగ్గుపడుతూ ఉంటాడు. తన సిగ్గు చూసి కామాక్షికి శాలినికి అర్థమైపోతుంది. ఇక జగదీశ్వరికి అంతగా అర్థం కాక ఏమైందిరా, ఏం జరిగింది అని చెప్పి, అమ్మ చంద్రకళ ఇప్పుడు ఎలా ఉంది అని అంటే, కళ్ళు తిరుగుతున్నాయి అత్తయ్య, బాగా నీరసంగా ఉంది అని అంటే, రా వచ్చి ఇలా కూర్చో అని సోఫాలో కూర్చోబెట్టి వాటర్ తాగిస్తుంది. ఇప్పుడు చెప్పు ఏం జరిగింది, ఏమీ తినలేదా, ఏమీ తాగలేదా అని అంటే, అది అత్తయ్య తిన్నాను తాగాను, కానీ చాలా రోజుల నుంచి కళ్ళు తిరుగుతున్నట్టు అనిపిస్తుంది, వికారంగా అనిపిస్తుంది, ఏవైనా పుల్ల పుల్లవి తినాలనిపిస్తుంది అని అనగానే చాలా సంబరపడిపోతుంది జగదీశ్వరి. ఇంకా శ్యామల కూడా అప్పటి వరకు తన మీద కోపం ఉంటుంది, కానీ విరాట్ తండ్రి కాబోతున్నాడు, ఇప్పుడు తన కడుపులో మా ఇంటి బిడ్డ ఉంది కాబట్టే తనని ఇప్పుడు పరాయి మనిషిగా చూడటం, ఇంట్లో నుంచి గెంటేయడం కరెక్ట్ కాదు అని చెప్పి ఆ టైంలో మనసు తనకి సంతోషంగానే అనిపిస్తుంది. ఏంటి అంటే నువ్వు తల్లి కాబోతున్నావా, నా మేనల్లుడు తండ్రి కాబోతున్నాడా అని అంటే, ఏమో పిన్ని గారు తెలియడం లేదు అని అనగానే, తెలియపోవడం ఏంటి, పుల్ల పుల్లవి తినాలనిపిస్తుందంటే అదే, నేను తల్లి కాలేదన్నంత మాత్రం నాకు తెలీదా ఏంటి, నీ కడుపులో పెరిగే బిడ్డ మా బిడ్డ, మా అన్నయ్య వంశం, నువ్వెక్కడికి వెళ్ళడానికి వీల్లేదు అని అంటుంది.